సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. శిరస్సు వంచి అందరికీ నమస్సిస్తున్నాను. పిల్లలను ఆశీర్వదించమని ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటున్నాను. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి. అంటే కలియుగ వైకుంఠ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో యోగా అభివృద్ధి చేయడం అనేది ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయం. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ధార్మిక సంస్థ, ఇటువంటి ధార్మిక సంస్థలో యోగ సాధన అన్ని పాఠశాలలందు, అన్ని విద్యా సంస్థల యందు అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు జరుపుకుంటున్నామని అందరికీ తెలిసిందే. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారు ఆయన గారి యొక్క శ్రమ కృషి వలన ప్రపంచ ఐక్యరాజ్య సమితిలో ప్రపంచం అన్ని దేశాలు యోగ సాధన చేస్తూ లాభాలు పొందుతున్నారు. కనుక ఆరోగ్యానికి పరంగా అందరూ గొప్ప అనుభూతిని చెందుతున్నారు. శారీరక మానసిక ఆరోగ్యం అనేది యోగ సాధనలో ఉంది. ఇలాంటి సాధన వలన అందరికీ ఎంతో మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే మనసు బాగున్నప్పుడే కదా శరీరం బాగుంటుంది. మనసుకి అనారోగ్యం వస్తే శరీరానికి అనారోగ్యం వస్తుంది. శరీరానికి అనారోగ్యం వచ్చినా మనసు కూడా అనారోగ్యం పాలవుతుంది. ఈ రెంటికి విడదీయరాని సంబంధం ఉంటుంది అని youth hostel, government youth hostel Shri M Mohan Reddy గారు ప్రసంగంలో తెలియజేశారు. అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా ఉదయం 7 గంటలకు యోగా ఆసన శిక్షణ ఉంటుందని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి అంతా రోడ్డు పక్కన అటువైపు ఇటువైపు అంటించి ప్రచారం చేశారు. ఆ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి స్వాత్మారామ యోగా నివాస సంస్థ మరియు కైవల్యధాత్రి యోగా నివాస సంస్థ ద్వారా మమ్మలను పిలవడం జరిగింది. నేను స్వాత్మారామ యోగా నివాస్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందరికీ తెలిసిందే. నా పేరు మంచు కుప్పిరెడ్డి, పూర్వపు యోగా మాస్టర్ తిరుమల తిరుపతి దేవస్థానములు. నాకు 44 ఏళ్ళుగా ఈ యొక్క యోగా సాధనలో అనుభవం చేసుకుంటూ, నాకు నేను సాధన చేసుకుంటూ నాకు తెలిసిన వాళ్ళకి నేర్పుతూ ఉన్నాను. Hostel, government youth hostel manager గారు మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించడంతో కైవల్యదాత్రి యోగా వ్యవస్థ నుండి సుధీర్ కుమార్ పీజీ డిప్లొమా పొందినటువంటి యోగా మాస్టరు అతను, నేను ఇద్దరం కలిసి గవర్నమెంట్ యూత్ హాస్టల్ నందు 21వ తేదీ ఉదయం 7 గంటలకు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా అందరి చేత విద్యార్థులను, స్కౌట్స్ మరియు గైడ్స్ విద్యార్థులను, అదేవిధంగా పాఠశాల విద్యార్థులను, ఇతరులను అందరూ దాదాపు 100కు పైగా అక్కడ ఇచ్చేశారు. ఉదయం దైవ ప్రార్థనతో ఓంకారాన్ని జపించి తర్వాత యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. గౌరవ మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత నేను అంటే మంచు కుప్పిరెడ్డి యోగా మాస్టర్, సీనియర్ యోగా మాస్టర్గా వారికి ఎటువంటి జబ్బులు మీ జీవితంలో రాదు, చిన్న వయసు నుండి యోగ సాధన చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే పెద్ద పెద్ద జబ్బులు, వంశపారపర్యంగా వచ్చేటటువంటి తల్లిదండ్రులు వచ్చేటువంటి జబ్బులు, ఇలాంటి జబ్బులు నివారించవచ్చు యోగ సాధన ద్వారా. అదే కాకుండా ఈ వయసులో ఏ వయసులో వారికైనా కూడా 11 సంవత్సరాలు దాటిన వారికి ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కూడా యోగం ద్వారా పరిష్కరించవచ్చు, నివారించవచ్చు, నిరోధించవచ్చు, నయం చేయవచ్చు కొన్ని జబ్బులను. ముఖ్యంగా రక్తపోటు, అదేవిధంగా శ్వాసకోశాలకు సంబంధించిన వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు, ఇంకా spondylitis, cervical region spondylitis, lower back pain, thorax region back pain, అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, మైగ్రేను, గ్యాస్ట్రిక్ ట్రబులు, డయాబెటిక్, ఒబేసిటీ, పిల్లల్లో అయితే ప్రస్తుతం ఉన్నటువంటి అనేక గైనకాలజీ ప్రాబ్లమ్స్ చేసి దాని నుండి ఉపశమనం పొందడానికి, ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి అద్భుతమైన యోగాసనాలు ఉన్నాయి. దీని గురించి కూడా నేను వివరించాను. ఆ తర్వాత సుధీర్ కుమార్ కూడా తాను ఉపన్యాసంలో యోగంలో ఉండే అనుభవం అంతా కూడా యోగశాస్త్రం అందరి ఎందుకు చెప్పబడింది అంటే యోగశాస్త్రం అనేది ఒక వైద్యశాస్త్రం, అందుకే ప్రపంచమంతా దీన్ని ఆచరిస్తున్నారు. అంతర్జాతీయంగా ఇది సాధన అంగీకరించారంటే అర్థమేమి? శారీరక మానసిక ఆరోగ్యం అత్యంతంగా అద్భుతంగా కొన్ని వేల సంవత్సరాల ముందే మన యోగులు చెప్పబడి ఉంది యోగుల చేత. ఈ యోగ సాధన అందరికీ ఎంతో ఉపయోగకరమైంది, ఈ శాస్త్రీయంగా నిరూపించబడింది కూడా. సాధన ద్వారా శారీరక మానసిక అనేక సమస్యలను నిరోధించవచ్చు, ఉన్నా కూడా నిరోధించవచ్చు. ఉన్నవారు నెమ్మదిగా సాధన అలాగే కంటిన్యూస్గా చేస్తూ ఉంటే, కొనసాగిస్తూ ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఇవి ప్రపంచమంతా కూడా ఇలా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ అంతర్జాతీయ యోగా సందర్భంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ గారి యొక్క ప్రోద్బలంతో ఇలా ఇది 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈరోజు ఇక్కడ మహా అద్భుతంగా 100కు పైగా విద్యార్థులు, స్కౌట్లు, గైడ్ పాల్గొనడం చాలా విశేషం. యోగ సాధన చెయ్యండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అనేక వందనాలతో మీ మంచు కుప్పిరెడ్డి పూర్వపు.